నేను ఇది ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది. ఫస్ట్ నేను యూట్యూబ్లో చూశాను. మా హస్బెండ్ ద్వారా నేను ఇక్కడ రాబడి రాబడ్డాను. ఇక్కడ వచ్చిన తర్వాత నేను చాలా ఎంజాయ్ చేశాను. ఆ పరిశుద్ధ ఆత్మ నా పైన అగ్ని కుమ్మరించబడుతుంది అన్నప్పుడు, అభిషేకంతో మనము బ్యాప్టిజం చేస్తున్నాం అన్నప్పుడు అవన్నీ నేను పొందుకున్నాను. చాలా సంతోషం అనిపించింది. ఇంకా నేను ఇక్కడ పొందుకొని నేను ఇంటికి వెళ్తున్నాను. మా పిల్లలకు కూడా ఆ అభిషేకంని అందించాలని కోరిక ఉంది, వాళ్ళకు కూడా అందిస్తాను. నేను బైబుల్ని నమ్ముతాను, బైబిల్లో ఉన్న వాక్యములు అన్ని నమ్ముతాను. యేసయ్య ఎలా అద్భుతాలు చేశాడో అదే అద్భుతాలు శిష్యులకు ఇచ్చారు కదా, ఆ శిష్యుల ద్వారా మనకి ఆ పాస్టర్లు, మనమైతే శిష్యులను చూడలేదు, కానీ అలా అలా ఒక పాస్టర్ ద్వారా మనం పొందుకుంటున్నాం ఆశీర్వాదం. దానికి ఎంతో సంతోషిస్తున్నాను నేను. ఉంది, ఇక్కడ ఉంది అభిషేకం కంపల్సరీ ఉంది. అందరు ఎంతో మంది ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు, ఎంతో అభిషేకం పొందుకున్నారు. బ్రదర్ ఒక్కొక్క వాక్యం ఇట్లా మన ఇంట్లో జరిగేలాగా మనకి అదంతా కనిపిస్తుంది మా కళ్ళ ముందు. అదంతా చెప్పేటప్పటికి మాదే ఇది, ఇది నా కోసమే వాక్యం వచ్చింది, ఈ రోజు నేనే పొందుకుంటున్నాను అనే ఒక ఫీలింగ్ కలిగింది నాకు ఈ రోజు వచ్చినప్పుడు. నాకు చాలా చాలా సంతోషం. ఎవరైనా రావచ్చు, ఇక్కడ ఏది కుల మతం అనేది ఉండదు. కానీ ఓన్లీ మీ యొక్క వాక్యం, దేవుడు ఒక వాక్యం అందించబడుతుంది. అది అందుకొని పోతే మాత్రము మనకి ఇంకా దేనికి లోటు లేదు.